నమస్తే. భువనగిరి మండలానికి సంబంధించి ఒక గ్రామంలో ఒక్క ముస్లిం కుటుంబం కూడా లేదు ఆ గ్రామంలో. అయితే ఆ గ్రామంలో ఉన్న కొందరు, మేము హలాల్ హిందువులే, మేము హలాల్ మాంసం తినాలి అని చెప్పి, మేము హలాల్ చేయని మేము తినలేము కాబట్టి ఒక కుటుంబాన్ని వేరే చోటు నుంచి, ఒక ముస్లిం కుటుంబాన్ని వేరే చోటు నుంచి ఈ గ్రామానికి పిలిపించి చాలా తక్కువ అద్దెకు ఒక ఇల్లు వాళ్ళకు సెట్ చేసి ఒక చికెన్ షాప్ పెట్టించారు. ఎందుకు అంటే వీళ్ళు హలాల్ మాంసం తినడం కోసం ఆ గ్రామంలో లేని ఒక ముస్లిం కుటుంబాన్ని వేరే దగ్గర నుంచి తీసుకొచ్చి పెట్టుకున్నారు. ఇది ఈరోజు హిందువుల పరిస్థితి. ఇప్పుడు నేను చెప్పబోయే ఒక వార్త ముంబై మహానగరం సంబంధించి మీరా రోడ్లో ఒక హౌసింగ్ సొసైటీ ఒక అడ్వర్టైజ్మెంట్ రిలీజ్ చేసింది. ఏమని అంటే, ఆ అడ్వర్టైజ్మెంట్లో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు ఒక హలాల్ బిల్డింగ్లో ఉండాలనుకుంటున్నారా, మీ ఫ్లాట్ హలాల్ వాతావరణంలో ఉండాలా, మీ పిల్లలు హలాల్ వాతావరణంలో పెరగాల అని చెప్పి ఒక హలాల్ సొసైటీ, హౌసింగ్ సొసైటీ గురించి వివరిస్తూ ఆ అడ్వర్టైజ్మెంట్ ఉన్నది. దీనిపై పెద్ద ఎత్తున ఈరోజు మహారాష్ట్రలో చర్చ జరుగుతున్నది. కేవలం ఇస్లామిక్ విధానానికి అనుగుణంగా ఉండే వాతావరణం ఈ సొసైటీలో కల్పించబడుతుంది. కాబట్టి ఎవరైతే హలాల్ జీవితం కావాలనుకుంటున్నారో వాళ్ళు రండి, ఫ్లాట్ తీసుకోండి అని వాళ్ళు పిలుపునిస్తున్నారు. దీనిపై విమర్శలు, స్టేట్మెంట్లు, ఛాలెంజ్లు రాజకీయంగా ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. మరి హిందూ సమాజం ఈ హలాల్ సొసైటీలను చూస్తూ మరి ఇప్పటికైనా మారుతుందా? వేచి చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.